ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 23 జూలై 2024 మంగళవారం పంచాంగ వివరాలు మరియు ప్రయాణానికి వారసులు ఘాతువారం వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, మంగళవారము. ఈరోజు సూర్యోదయము 5:55 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:49కి అస్తమిస్తాడు. తిథి కృష్ణ విధియ. ఈరోజు ఉదయం 10:24 వరకు ఉంటుంది. తదుపరి తదియ వస్తుంది. ఈరోజు నక్షత్రము ధనిష్ట నక్షత్రము రాత్రి 8:19 వరకు ఉంటుంది. తదుపరి శతభిష నక్షత్రము వస్తుంది. చంద్రరాశి ఇది ధనిష్ట నక్షత్రానికి మకరము కుంభరాశులు అవుతాయి. శతభిషం కుంభరాశిలో ఉంటుంది. వర్జము ఈరోజు అంటే తెల్లవారుజామున రాత్రి మంగళవారం రాత్రి మధ్యరాత్రి 2:54 వరకు నుండి రేపు అంటే తెల్లవారుజామున 4:22 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం 8:30 నుంచి 9:21 వరకు మరియు తిరిగి 11:16 నుంచి 12 గంటల వరకు ఉంటాయి. రాహుకాలము మధ్యాహ్నము 3:36 నుంచి 5:13 వరకు ఉంటుంది. సామాన్యంగా ఇది 3 నుంచి 4:30 మధ్యలో ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. అమృత గడియలు ఈరోజు ఉదయం 10:48 నుంచి 12:16 వరకు ఉంటాయి. యోగం ఈరోజు ఆయుష్మాన్ మధ్యాహ్నము 2:35 వరకు, తర్వాత సౌభాగ్యము. కరణము గరిజ ఈరోజు 10:24 వరకు ఉంటుంది ఉదయం. తర్వాత వడిజ ఈరోజు రాత్రి 8:58 వరకు ఉంటాయి. సూర్యుడు ఈ నెలంతా కూడా అంటే ఆగస్టు 16 వరకు, 16 జూలై నుంచి 16 ఆగస్టు వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తాడు. అశుభ సమయాలు గుళికా కాలము 12:22 నుంచి మధ్యాహ్నము 1:59 వరకు ఉంటాయి. యమగండము ఉదయం 9:09 నుంచి 10:45 వరకు ఉంటాయి. అభిజిత్ లగ్నము 12:22 వరకు మధ్యాహ్నం అవుతుంది. ప్రయాణానికి వారసుల్లో పరిశీలిస్తే ఉత్తర దిశ వారసులో ఉంటుంది కాబట్టి ఈరోజు ప్రయాణం ఉత్తరం వైపు ప్రయాణం చేయకూడదు. తూర్పు వైపు ప్రయాణం చేస్తే లాభదాయకంగా ఉంటుంది కాబట్టి ముందుగా తూర్పు వైపు వెళ్ళి ఏమైనా పనులుంటే చూసుకొని ఆ తర్వాత వచ్చేటప్పుడు ఉత్తర దిశలో పనులు చూసుకొని రండి. లేదా ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే ఇంట్లో నుంచి బయలుదేరే ముందు బయటకు వచ్చిన తర్వాత తూర్పు వైపుకు వెళ్ళి క్లాక్ వైజ్లో తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల మీ పనులు సాగిస్తారు. లేదా మీరు ఇంట్లో నుంచి బయలుదేరే ముందు ఏదైనా బెల్లం తిరిగి తీపి పదార్థాన్ని స్వీకరించి వెళ్ళండి.
అలా చేయడం వల్ల మీరు చేసే పనుల్లో ఇబ్బందులు రాకుండా, లేదా ఈరోజు వాయిదా వేసుకోవడం. అయితే ఈ ప్రయాణానికి వారసుల్లో ఒకటి రోజు కంటే ఎక్కువగా ఉండే దినాల గురించి ఆలోచించాల్సి వస్తుంది, పరిశీలించాలి. ఉదయం వెళ్ళి సాయంత్రానికి ఆఫీస్ పని మీద ఏదో పని మీద వెళ్ళినప్పుడు మాత్రం ఇది వర్తించదు. లేదా శుభకార్యాలకు వెళ్ళినప్పుడు మాత్రం ప్రత్యేకంగా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక ఘాతువారం ఈరోజు మకర రాశి ఘాతువారం అవుతుంది. ఘాతువారం రోజున కొత్త వస్త్రాలు ధరించడము, ఆభరణాలు ధరించడము, కొత్త వాహనాలు కొనడము, వాటిని నడిపించడం రెండూ చేయకూడదు. లేదా వాహనం ముందు రోజు తెచ్చిపెట్టుకొని నడిపిస్తామనడం, లేదా ఈరోజు వాహనం తెచ్చిపెట్టుకొని రేపు నడిపిస్తాం అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి వాహన కొనుగోళ్లు నడపడాలు చేయొద్దు ఈరోజు. ఎట్టి తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే ఘాతువారం రోజు మీరు ఏదైనా ఆహారం స్వీకరించిన తర్వాత వెళ్ళి చేయండి. తర్వాత మీకు మధ్యాహ్నం తర్వాత బాగుంటుంది భోజనం చేసి వెళ్తే. ఇవి ఈరోజు పంచాంగము. ప్రయాణానికి వారసుల వల్ల శుభమస్తు.